నేను డాక్టర్ కె రామకోటయ్య, ముప్పై ఏళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు ప్రైవేట్ క్లినిక్ చూస్తున్నాను. రీసెంట్గా హాస్పిటల్కి వచ్చే వాళ్ళల్లో ఎనభై శాతం ఫీవరు, బాడీ పెయిన్స్, జలుబు దగ్గులతో వస్తున్నారు. ఇవన్నీ సీజనల్ ఫీవర్స్. ఇందుట్లో తొంభై శాతం ఎనభై శాతం వైరల్ ఫీవర్సే ఉంటున్నాయి. అందరూ అనుకున్నట్టు చలి, ఒళ్ళు నొప్పులు ఉంటే మలేరియానేమో లేకపోతే టైఫాయిడ్ ఏమో అనుకుంటున్నారు. వాటన్నిటికన్నా కూడా సీజనల్ ఫీవర్సే ఎక్కువ ఉన్నాయి. దీంట్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వైరల్ ఫీవర్స్కి యాంటీబయాటిక్స్ కానివ్వండి, ఇట్లాంటి వస్తువులు కానీ యాంటీబయాటిక్స్ అంతగా లేవు. అందుకోసం చెప్పేసి మన బాడీ రెసిస్టెన్స్ మాత్రం బాగా డెవలప్ చేసుకోవాలి. బాడీ రెసిస్టెన్స్ అంటే మనం తినే ఆహారంలో పండ్లు, ఆకుకూరలు, విటమిన్ సి, విటమిన్ డి ఇలాంటివి ఉండేటట్టు చూడాలి. కాస్త మార్నింగ్ సూర్యరశ్మి కానీ ఇట్లాంటివి కానీ ఉండేటట్టు చూసుకోవాలి. మిగతాది సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉండాలి. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే బాడీ పెయిన్స్ ఉంటే నొప్పులు, బిడ్డలు, జలుబు దగ్గు ఉంటే జలుబు దగ్గు సంబంధించినవి ఒక బి కాంప్లెక్స్ ఉంటే సరిపోతుంది. విచ్చలవిడిగా యాంటీబయాటిక్ వాడటం నాకు అంతగా ఇష్టం లేదు. చాలామంది రూరల్ సెటప్లో ఉన్నప్పుడు రూరల్ డాక్టర్స్ అందరూ ఏం చేస్తున్నారంటే రెండు మూడు రోజుల పాటు ఐవి ఇంజక్షన్లు చేయటం ఇవన్నీ చేస్తున్నారు. అంత అవసరం లేదు, చేయకూడదని మనం చెప్పేదానికన్నా కూడా అంత అవసరం అయితే లేదు. దీనికి ముఖ్య కారణం వైరస్ వ్యాపించడానికి ఒకటి పర్సనల్ కాంటాక్ట్, అంటే ఒక గదిలో దగ్గర దగ్గరగా ఉండి మాట్లాడుకున్న డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్. రెండోది త్రూ మస్కిటోస్, దోమకాటు మూలాన వస్తుంది. పర్సన్ టు పర్సన్ అంటే మనం అవసరం ఉంటే తప్పితే పెళ్ళిళ్ళు కానివ్వండి, ఏదైనా ఎక్కువ మంది గుంపు చేరే చోటకు మనం అవసరం ఉంటేనే వెళ్ళేటట్టు చూసుకోవాలి. రెండోది ఏంటంటే మనం దోమకాటుకు గురి కాకుండా మస్కిటో రిపెల్లర్స్, దోమతెరలు ఇట్లాంటివి వాడుకుంటే మంచిది. మస్కిటో దీని దీని మూలన దోమకాటు అవాయిడ్ చేయొచ్చు. మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు బ్రీడ్ అయ్యేది, దోమ సుమారుగా ఒక కిలోమీటర్ రేడియస్ లోనే పయనిస్తుంది ఒక దోమ పుట్టిన తర్వాత. సో మనం మన పుట్టే దోమ ఎక్కడుంది, మన కిలోమీటర్ లోపలే ఎక్కడో పుట్టి ఉంటుంది, అంత కూడా లేదు, ఒక half kilometre two hundred metres దూరం. ఇవన్నీ మన ఇంటి పక్కన ఉన్న కాలువలు, మన ఇంటి దగ్గర ఉన్న చెట్లు, అవన్నీ కూడా జాగ్రత్త. పెద్ద చెట్లు కాదు, చిన్న చిన్న గుల్మాలు, ఈ గడ్డి మొక్కలు ఇట్లాంటివి ఉంటే కూడా వాటిని క్లీన్ చేసుకొని కొంచెం సూర్యరశ్మి తగిలేటట్టు, ఆ నేల మీదనే గుడ్లు పెట్టుద్ది దోమ కాబట్టి ఆ నేలకి సూర్యరశ్మి తగిలేటట్టు ఉంటే గుడ్లు కూడా బాగా నశిస్తాయి. అందుకోసమనే ఆ జాగ్రత్తలు, పరిసరాల పరిశుభ్రత, పర్సనల్గా రోగనిరోధక శక్తి పెంచుకోవటం, తర్వాత సిమ్టమాటిక్ ట్రీట్మెంట్. మనము మన దగ్గరకు వచ్చే వ్యక్తి అవసరం ఉంటే వస్తాడు కాబట్టి అది తప్పని పరిస్థితి. మనం కనుక జ్వరంతో కానివ్వండి, ఇట్లాంటి వాటితో బా మనం సఫర్ అవుతుంటే దగ్గరగా మనకు చుట్టాల ఇంటికి పోవటం కానివ్వండి, మన ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఇట్లాంటి వాటికి పోకుండా ఉంటేనే మంచిదేమో మీకు తగ్గే వరకు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ట్రాన్స్మిషన్ ట్రాన్స్మిషన్ అంటే ఒకరి నుంచి ఒకరిని వ్యాప్తిని ఆపగలుగుతాం. వ్యాప్తిని ఆపగలిగితే డిసీజ్ యొక్క ఉధృతి తగ్గుద్ది. అందుకోసం చెప్పేసి మీరు జాగ్రత్తగా మీ పర్సనల్ హైజీన్ ఇట్లాంటివి పెంచుకుంటూ ఉంటే సీజనల్ వ్యాధిని బాగా నిరోధించవచ్చు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు భారీ వర్షాలు కురిసాయి, సముద్రాల్లో నీళ్లు కానీ నదుల్లో నీళ్లు కానివ్వండి, వాగులు కుంటలు మనం వాడే నీళ్ళు అన్నింటిలో కంటామినేట్ జరగటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ కంటామినేషన్ మూలన డయేరియా కూడా చాలా వస్తుంది. రీసెంట్ టైమ్స్లో కామన్గా వచ్చే డయేరియాస్ కన్నా కూడా కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ కూడా అవి కూడా ఒరిజినల్గా చెప్పాలి అంటే కొంచెం వైరల్ ఆరిజిన్ ఉందేమో అని అనిపిస్తుంది. ఆ డయేరియా ఉన్న మూడు నాలుగు రోజులు ఫ్లూయిడ్ రీప్లేస్మెంట్ కానివ్వండి, మంచి జాగ్రత్తగా ఉండి తేలికపాటి ఆహార పదార్థాలు, ద్రవ పదార్థాలు తీసుకుంటే ఆ డయేరియాని కూడా ఆపగలుగుతాం. డయేరియాని ఆపాలంటే రెండవది ఏంటంటే మనం విసర్జకాలని బాత్రూంలోనే టాయిలెట్స్లోనే వెళ్ళాలి. బహిర్భూమికి వెళ్ళే అలవాటుని మానాలి. ఎవరైనా వెళ్తున్నా కూడా దాన్ని ఆపాలి. రెండోది ఏంటంటే మనం వెళ్ళొచ్చిన తర్వాత కానివ్వండి, టాయిలెట్కి వెళ్ళొచ్చిన తర్వాత కానివ్వండి, లెట్రిన్కి వెళ్ళొచ్చిన తర్వాత అయినా కూడా మన చేతులు కంపల్సరిగా శుభ్రపరచుకోవాల్సిందే. తర్వాత మన ఆహార పదార్థాల మీద తప్పకుండా మనం మూతను పెట్టాలి, మూతలు పెట్టాలి. లేకపోతే దోమలతో పాటు ఈగలు ఇట్లాంటివి వచ్చి ఒక ఎక్కడైనా కంటామినేట్ అయిన ఆహార పదార్థాల మీద వాలి తిరిగి వచ్చి మన ఇంట్లో ఉన్న ఆహార పదార్థాల మీద వాళ్తాయి. కాబట్టి వాటికి తింటే మనం కంటామినేట్ అయిపోతాం. టైఫాయిడ్ కానివ్వండి, టైఫాయిడ్ డయేరియాస్ కానివ్వండి, వైరల్ డయేరియాస్ కానివ్వండి, ఏదైనా మనం తగ్గించుకోవాలంటే మనం తీసుకునే ఆహారం వీలైనంత పరిశుభ్రంగా, వీలైనంత వేడిగా కూడా తీసుకోండి. అవుట్ సైడ్ ఫుడ్స్ తప్పదు అనుకుంటేనే తీసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం సీజనల్ వ్యాధి నుంచి బయటపడతాం.
ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.
Doctor K P Chari M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.